Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికా సంబంధించిన పెట్టమారు పుంజండి. సైజ్ వచ్చి 15.5, 15.75 ఉంటుందండి. వయసు వచ్చి సంవత్సరం ఉంటుందండి. స్పీడ్ కాటా అండి. ఫ్రెష్ కోడి, చాలా చాలా పెట్టమారండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో తెలియదు దీనికి, చూసుకోవచ్చు. కోడికి అయితే ఎలాంటి వీడియో తెలియదండి. టూ టాప్ క్వాలిటీ గల పెట్టమారండి. ఒరిజినల్ పెట్టమారు రంగు అండి. ఇది 1 ఇయర్ ఏజ్ అండి. ఓకేనా? వెయిట్ వచ్చి 3 నుంచి 3.5 కేజీ ఉంటుంది. ఇది ఈరోజు ఫిబ్రవరి 21 తీస్తున్న వీడియో అండి. ఓకేనా? చూసుకోవచ్చు. పెట్టమారు, డాగ పెట్టమారు అండి. చెమ్మ చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఫ్రెష్ కోడి, అలాంటి వీడియో తెలియదు. మీకు నచ్చినట్టయితే కాల్ చేయొచ్చండి. ఫుల్ పెట్టమారు ఇది. ఓకేనా? పెట్టమారు అనేది మీడియం సైజ్ వస్తాయండి, మీకు సైజ్ అయితే రాదు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ అనేది పెట్టుకోవచ్చు, సపరేట్ పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ అనేది పెట్టుకుని పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. మనకైతే కోళ్ళు ఉన్నాయండి, కానీ మేము ఇల్లు కన్స్ట్రక్ట్ చేస్తున్న వల్ల పెట్టలేకపోతున్నాము. మేము డైరెక్ట్గా ఫోన్ చేస్తే మనం కోళ్ళు అయితే పెట్టగలుగుతామండి ఈ మధ్య. ఓకేనా? చూసుకోవచ్చు. పెట్టమారు, ఫుల్ పెట్టమారండి. ఇది 15.5, 15.75 సైజ్ ఉంటుంది. వెయిట్ వచ్చి 3.5 కేజీ ఉంటుందండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో లేదు. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends.